లింగ వివక్ష ఇప్పటికీ కూడా భారతదేశంలో లేదు అని అంటారా? స్త్రీ పురుషుల సమానత్వం నిజంగా ఉందంటారా? ఎంతవరకు స్త్రీ పురుష సమానత్వం ఉంది? ఇప్పుడు స్త్రీ పురుష సమానత్వం ఉంది అనుకుంటే దాడులు కానీ వరకట్న వేధింపులు కానీ ఇంకా ఇండియాలో ఎందుకు చూడాల్సి వస్తుందంటారు?
ఒకటి మీరు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు లింగ వివక్ష లేదు, లేకపోతే ఆడవాళ్లకు సమస్యలు లేవు, లేకపోతే ఆడవాళ్లకు ఏం ఇబ్బంది లేదు, ఆడవాళ్ళను పూజిస్తున్నారు ప్రతి ఇంట్లో, ఆడవాళ్ళ మీద దాడులు లేవు అని ఎవ్వరు మాట్లాడట్లేదు. ఆడవాళ్ళ మీద హింస జరుగుతున్నది, హింసాత్మకమైనటువంటి ఘటనలు ఉన్నాయి, ఆడవాళ్లకు భద్రత లేదు, ఇటువంటి అనేక ఘటనలు దేశవ్యాప్తంగా జరుగుతున్నాయి. అయితే మనం మాట్లాడుతున్నది ప్రభుత్వ పరంగా, రాజకీయ పరంగా, విధానాల పరంగా. ఈరోజు మార్పు రావడానికి, సమగ్ర మార్పు రావడానికి ఏదైనా కారణం ఉంటే అది సమాజం మొత్తం మార్పు రావాల్సి వస్తుంది.
అవును,
కేవలం ప్రభుత్వం మాట్లాడితే ప్రభుత్వం కారణంగానే మార్పు రాదు. కానీ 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 అందరూ సమానము అని రాజ్యాంగం గుర్తించింది.
ప్రభుత్వం విధానాల్లోని మార్పులు తీసుకొస్తేనే కదా.
రాజ్యాంగం గుర్తించినప్పుడు ఇంకా ప్రాబ్లం ఎక్కువ ఉంటుంది. రాజ్యాంగము ఆడవాళ్ళు మగవాళ్ళు సమానము, అందరికీ ఒకటే ఓటు. ఇక అందరికీ ఒకటే ఓటు ఇవ్వకపోయి ఉంటే, కాబట్టి ప్రధానమైనటువంటి సమానత్వం ఏదైతుందో అది చట్టపరంగా ఇవ్వడం జరిగింది ఒకటి. రెండు, ప్రభుత్వ పరంగా మహిళలు సమానము అని ప్రభుత్వం అంగీకరించింది. అయితే ప్రభుత్వం అంగీకరించి అమలు చేయగానే మొత్తం ప్రభుత్వం కారణంగానే సమాజం మారదు. అంటరానితనం నేరము అని చట్టంలో మనం అన్నాం. ఎన్ని సంవత్సరాలు పట్టింది అంటరానితనం పోవడానికి? కాబట్టి ఒక ప్రభుత్వమే ఆలోచించగానే అన్ని సమస్యలు పోవు. కానీ ప్రభుత్వం ఆలోచించడం అవసరము. ప్రభుత్వం ఆలోచిస్తున్నదా లేదా, ప్రభుత్వం అమలు చేస్తున్నదా లేదా, ప్రభుత్వం స్పందిస్తున్నదా లేదా, ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుందా ఏంటి అనేటువంటి ప్రధానమైనటువంటి విషయాలు. నరేంద్ర మోదీ గారి ప్రభుత్వానికి ఇతర ప్రభుత్వాలకు, ముందుండే ప్రభుత్వాలకు డిఫరెన్స్ ఏంటంటే, ఇతర ప్రభుత్వాలకు పోల్చుకుంటే మోదీ గారి ప్రభుత్వం మహిళల పట్ల ఒక అడుగు ముందుకేసి, అది చట్టపరంగా కానీ, అది రాజకీయ పరంగా కానీ, అది పాలసీ విధాన పరంగా కానీ ఒక అడుగు ముందుకేసి నిర్ణయాలు చేయడం, ఆ నిర్ణయాలను అమలు జామ ఏదైతుందో అది తొడగడం, ఇది నరేంద్ర మోదీ గారు చేసినటువంటి ప్రభుత్వంలో ఇతర ప్రభుత్వాలకు ఉండే డిఫరెన్స్.
ఓకే.
ఇప్పుడు చాలాసార్లు మరుగుదొడ్ల విషయం ఉంది, లేకపోతే జనధన్ అకౌంట్ ఉంది. అకౌంట్ ఓపెన్ చేయాలని ఎప్పుడని లేదు, ఇందిరాగాంధీ కూడా అన్నది. బ్యాంకులు కూడా ఓపెన్ చేసిండ్రు, బ్రాంచులు కూడా ఓపెన్ చేసిండ్రు. కానీ బ్రాంచులు ఓపెన్ చేస్తే ఎవరికి ఓపెన్ అయింది? నాకైంది, మీకైంది, ఇక్కడ ఉన్నటువంటి ఇంపార్టెంట్ చదువుకున్న వాళ్ళకైంది. కానీ గ్రామాలలో లేనటువంటి వాళ్లకు అకౌంట్లు ఓపెన్ చేయడానికి నరేంద్ర మోదీ రావాల్సి వచ్చింది. 50 కోట్ల అకౌంట్లు ఓపెన్ చేసిందంటే నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం. ఇక్కడ వచ్చినటువంటి తేడా.